గుప్త రాజ్యంలో గొప్పవాడైన సముద్రగుప్తుడు తన దక్షిణ భారతదేశ దండయాత్రలో భాగంగా పన్నెండు రాజ్యాలను జయించాడు. అందులో మొదటిది కూలల రాజ్యం. దీని రాజు మంతరాజు. ఇది ప్రస్తుతం మధ్యప్రదేశ్లోని చందేరి జిల్లా ప్రాంతం. రెండవది కోసల. దీని రాజు మహేంద్రుడు. ఇది నేటి బిలాస్పూర్, రాయ్పూర్, సంబల్పూర్ ప్రాంతం. మూడవది కుస్తల. దీని రాజు ధనుంజయుడు. ఈ రాజ్యం నేటి ఆర్కట్ జిల్లాలోని కట్టలూరు ప్రాంతం.
నాలుగవది ఎరండపల్లి దమనుడు. ఈ రాజ్యం కందేశ్ ప్రాంతం అని కొందరు, విజయనగర జిల్లాలోని ఎండిపల్లి ప్రాంతం అని కొందరు, విశాఖపట్నంలోని చీకాకుళ ప్రాంతం అని మరికొందరి అభిప్రాయం. ఐదవది కొత్తూరు. దీని రాజు స్వామిదత్తుడు. ఈ రాజ్యం నేటి ఆంధ్రప్రదేశ్ పిఠాపురం మరియు గజం ప్రాంతం. ఆరవది పెస్టిపుర. దీని రాజు మహేంద్రగిరి. ఏడవ రాజ్యం వెంగి. దీని రాజు హస్తివర్మ. ఇది నేటి కృష్ణా జిల్లా ఏలూరు ప్రాంతం. ఎనిమిదవ రాజ్యం దేవరాష్ట్ర కుబేరుడు దీని రాజు. ఈ రాజ్యం ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలోని యలమంచిలి ప్రాంతం. తొమ్మిదవ రాజ్యం పలక్క. దీని రాజు ఉగ్రసేనుడు. ఇది నే నేటి నెల్లూరు జిల్లా ప్రాంతం. పదవది అవముక్త. దీని రాజు నీలరాజు. ఈ రాజ్యం కంచి వెంగి రాజ్యాల మధ్య ఉన్న చిన్న రాజ్యం. పదకొండవది కంచి ఈ విష్ణుగోపుడు దీని రాజు. పన్నెండవది మహాకాంతర. దీని రాజు వగ్రరాజు. ఇది గోండువనానికి తూర్పున గల ప్రాంతం. సముద్రగుప్తుని దక్షిణ దండయాత్ర గురించి క్వశ్చన్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో జరిగిన గ్రూప్ టూలో అడగడం జరిగింది.